హాయ్ అండి, good morning, welcome back to our channel. So morning అయితే ఏంటి రెడీ అవుతున్నారు అనుకుంటున్నారా? సో గ్రూప్ టూ ఎగ్జామ్ కోసం అయితే మేమైతే రెడీ అయితే అవుతున్నాం అనమాట. సో నాకు మా హస్బెండ్కి అయితే ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి శంషాబాద్లో అయితే పడిందనమాట. సో బై లక్ ఏంటంటే ఇద్దరికి ఒకే దగ్గర పడడం, సో ఒకే ఏరియాలో పడడం, I mean ఒకే దగ్గర అంటే తనకి నాకు ఒక టెన్ కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ నన్ను డ్రాప్ చేసి తనైతే వెళ్తానని అయితే అన్నారు. సో నాకు మీషోలో కొన్ని ప్యాకింగ్ ఆర్డర్స్ వచ్చాయి. సో అవన్నీ నేను ముందు పెట్టేశాను అనమాట. పెట్టి కొరియర్ బాయ్ కాల్ చేసి అక్కడే ఉంటాయి చూడండి అని చెప్పేసి ఇంకా మార్నింగ్ ఎర్లీగా లేచి అయితే మేమైతే రెడీ అయితే అయ్యామండి. సో చూడండి, అంత ట్రాఫిక్ అయితే ఏం అనిపించలేదు. సో సండే కాబట్టి అంత ట్రాఫిక్ ఏం లేదు. సో మేము ఏంటంటే మనం షార్ట్ కట్ నుంచి వెళ్తున్నాం అనమాట శంషాబాద్కి. సో అలా అని ఇంకా అంత ట్రాఫిక్ సండే కాబట్టి అంత ట్రాఫిక్ కూడా ఏమి ఉండదు కదా అన్నట్టయితే వెళ్తున్నాము. అక్కడ గేట్స్ వచ్చేసి నైన్ థర్టీకి క్లోజ్ చేస్తామని చెప్పారు కాబట్టి మేము సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే అయ్యాము. సో చూడండి ఎంత చలి ఉందో ఈ చలికాలంలో. ఇంకా seven o'clock six thirty అది కూడా why bike పైన అంటే చాలా చాలా అయితే అసలు చాలా చలి అయితే అనిపించింది. సో మామూలుగా మనకు ఇక్కడ రష్ ఉన్న దగ్గర అంతేం అనిపించదు, కానీ ఇక్కడ మొత్తం పంట పొలాలే అనమాట. మేము వెళ్తుంటే షార్ట్ కట్ రూట్ కాబట్టి సైడ్ నుంచి అయితే మొత్తం ఇలా పంట పొలాలే ఉండడం వల్ల ఫుల్ చలి అయితే ఉంటుందన్నమాట. మొత్తం అయితే మబ్బు అయితే కనిపించేసింది. సో ఇప్పుడిప్పుడైతే ఎండ అయితే కొద్దిగా అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఈ చలికి అయితే నేను తట్టుకోలేక ఏంటంటే ఇలా అయితే మొత్తం అయితే కప్పేసుకుంటున్నాను. స్వెటర్స్ తీసుకొని వద్దాం అనుకున్నాం, బట్ అక్కడ ఏంటంటే యాక్సెప్ట్ చేయరు కదా అన్నట్లయితే నేనైతే తీసుకొని రాలేదన్నమాట. కానీ ఇక్కడికి వచ్చాక ఏంటంటే చుక్కలు అయితే అవుపడుతున్నాయి. ఫైనల్లీ మాకు ఒక one and half hour journey అనమాట. సో ఇంకా మేము అక్కడే ముందుకెళ్ళి టిఫిన్ చేసేసి ఇంకా నన్ను అక్కడ డ్రాప్ చేసి మా హస్బెండ్ అయితే వెళ్తున్నాడు. సో నాకు సెంటర్ వచ్చేసి ఇక్కడ శంషాబాద్లో జీసస్ ఇన్ఫంట్స్ ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. సో ఇక్కడ నన్ను డ్రాప్ చేశారు. సో తను డ్రాప్ చేసి మళ్ళీ ఆఫ్టర్ లంచ్ లంచ్ లంచ్కి మళ్ళీ వస్తానని చెప్పారు. సో ఫస్ట్ డే కాబట్టి నేను లంచ్ కూడా ఏం తీసుకొని రాలేదనమాట. సో వెళ్తున్నానండి. ఇక్కడ నైన్ థర్టీ బిఫోర్ అయితే నేను వచ్చేసానమాట. సో ఫైనల్లీ అయితే ఎగ్జామ్ అయితే రాసేసానండి, హాఫ్ డే. ఇంకా మా హస్బెండ్ కోసం వెయిటింగ్ అనమాట. తనకు నాకు టెన్ కిలోమీటర్స్ అని చెప్పాను కదా. సో ఇంకా త్రీ ఓ క్లాక్కి ఎగ్జామ్ అనమాట. బట్ టూ థర్టీకి లోపలికి అనేది అలో చేస్తారు. బట్ టైం అనేది టూ అవర్స్ టైం ఉంటుంది కదా అని అయితే వచ్చారు. సో ఫస్ట్ డే కాబట్టి ఇంకా మేము ఏం ఫుడ్ కూడా ఏం తీసుకొని వెళ్ళలేదు. ఇక్కడే జస్ట్ ఒక పఫ్ అయితే పఫ్ అండ్ కూల్ డ్రింక్తో తీసుకున్నాం అనమాట. ఇక్కడ తినేసి ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా స్పెండ్ చేసి అనేది తనైతే వెళ్ళిపోయాడు. సో చాలామంది ఏంటంటే చాలా టెన్షన్తో వచ్చారనమాట. ఫస్ట్ డే కాబట్టి మ్యాక్సిమం ఎవ్వరు బాక్సెస్ అనేది తీసుకొని రాలేదు, లోపల అలో ఉన్నా కూడా. సో చూడండి, ఇదంతా మనది ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. సో ఇక్కడైతే చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. పెద్దగా ఉంది ఇందులో చర్చ్, అలానే స్కూల్ అండ్ కాలేజ్ కూడా ఉందన్నమాట. సో అంత లోపలికి వెళ్ళి తీద్దాం అనుకున్నాం కానీ అలో ఉంటుందా లేదా అనేది అయితే నేనైతే తీయలేదు వీడియో. సో బయటకైతే వచ్చేసానండి. ఎగ్జామ్ వచ్చేసి కంప్లీట్గా అయితే అయిపోయిందనమాట ఈవినింగ్ అయ్యేసరికి. సో చూడండి ఫోర్ ఫైవ్ థర్టీ అలా అయ్యేసరికి మొత్తం అయితే ఈ కా ఈ సీజన్లో మొత్తం ఎలా ఉంటుందో ఆల్రెడీ సిక్స్ ఓ క్లాకే మొత్తం నైట్ అయితే అవుతుంది కదా. సో మా స్కూల్కి ముందే ఆపోజిట్లోనే ఇలా టీ షాప్ అయితే ఉందన్నమాట. సో నేనైతే అక్కడైతే కూర్చున్నాను. సో లైట్స్ కూడా వేసేసారు. సో చూడండి స్కూల్కి ఇంకా ఆటోకి అయితే అందరైతే వెళ్ళిపోతున్నారు, చాలామంది ఉండేది. సో ఇలా సిక్స్ థర్టీ సిక్స్కి అయ్యేసరికి సో చూడండి మొత్తం అయితే అయిపోయిందనమాట. సెవెన్ సెవెన్ థర్టీ అయ్యే వరకు అయితే ఎవ్వరు ఇక్కడ మ్యాక్సిమం ఉండరంట. ఆ టీ అంకుల్ అయితే చెప్పారనమాట. సో ఏంటమ్మా ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తున్నావు అని చెప్పారు. సో ఇక్కడ మా హస్బెండ్ వస్తారు అంకుల్ అని చెప్పానమాట. ఇక్కడ కాసేపు అయితే నేను కూర్చున్నా కానీ ఇంకా తనైతే వచ్చేసాడనమాట. ఇంకా తనకి ఏంటంటే తొందరగా అక్కడ శంషాబాద్ లోకల్ పడింది అనమాట. నాకు వచ్చేసి కొంచెం యువతలనే పడింది. సో అలానే తను లోకల్ నుంచి రావడం వల్ల ఫుల్ ట్రాఫిక్ అయితే ఉందంట. అది కూడా గ్రూప్ టూ ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా చాలామంది అనేది వెళ్తూ ఉంటారు కాబట్టి ఇంకా లేట్ అయితే అయ్యిందని చెప్పారనమాట. ఇంకా అక్కడైతే కూర్చొని ఇంకేంటంటే అడుగుతున్నారు. సో ఇంకా ఇంకొక షార్ట్ కట్ ఏమైనా ఉందా, సో ఎలా వెళ్ళాలి ఏంటి అనేది అడుగుతున్నారు. ఫైనల్లీ అయితే ఇంక ఇక్కడ శంషాబాద్ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళాలంటే లాంగ్, చాలా లాంగ్ అవుతుంది. అలానే ఫుల్ ట్రాఫిక్ కూడా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీరు వచ్చిన రూటే బెటర్, షార్ట్ కట్ కదా అని అయితే చెప్తున్నారు. సో ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. బట్ టీ అయితే ఇంకేం తాగలేదన్నమాట. ఎందుకంటే ఇంక ఇక్కడ మరీ టైం ఎక్కువ అయిపోతుంది. ముందే మనం ఇక్కడ లోపల చే లోపల లోకల్ నుంచి కాకుండా అటువైపు నుంచి వెళ్ళాలి కాబట్టి ఇంకా త్వరగా వెళ్తే బాగుంటుంది కదా అన్నట్టు వెళ్తున్నాము. ఇంకా నేనైతే ఇలా స్వెటర్ కూడా ఏం వేసుకోలేదు కాబట్టి ఫుల్ చలి అవుతుంది కాబట్టి నేను ఇలా చున్నీతో అయితే మొత్తం అయితే ఇలా స్కార్ఫ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ ఇది ఫ్రెండ్స్. సో చాలా చలికాలంలో ఇప్పుడు బయటికి అండ్ అది కూడా బైక్ పైన, అది కూడా ఏంటి అంటే ఇంకా అక్కడ అంతా అది ఏమంటారు మొత్తం కుంటలే అంట. అక్కడ నుంచి మేము ఇప్పుడు వచ్చే రూట్ మొత్తం కుంటలే, చెరువులు అనమాట. అక్కడ నుంచి చెరువు నుంచి పక్క రోడ్ నుంచి వెళ్ వద్దామంటే అసలు ఎట్లుంటుంది చెప్పండి. అబ్బా అసలు ఫుల్ నాకైతే నా ఇయర్స్ మొత్తం బ్లాక్ అయిపోయాయి అనమాట. ఇదే అనమాట. సో ఇక్కడ చూడండి ఇంకా చెట్లు అయితే ఏం అసలు ఇక్కడ లైట్స్ కూడా అండ్ వీళ్ళ ఊర్లు కూడా తక్కువ అనమాట. సో మేమైతే ఇలా వెళ్తున్నాము. సో ఆ రోజు ఏంటంటే ఇంకా కొద్దిగా బెటరే, వెహికల్స్ అనేది పోతున్నాయి. ఎందుకంటే ఎగ్జామ్ కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ నుంచి కూడా వెళ్ళేటోళ్ళు వెళ్తున్నారనమాట. ఇదే అనమాట. ఆ రోజైతే చాలా అనిపించింది. ఇంకా టూ డేస్ అనమాట. సో టూ డేస్ ఎగ్జామ్ కాబట్టి ఇంకా మేమైతే ఇది వచ్చేసి first day vlog, second day vlog కూడా ఇందులోనే కంటిన్యూ చేస్తాను. సో చూడండి తప్పకుండా. సో ఎవరైనా మా ఛానల్ ఇప్పుడు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ do subscribe చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మధ్యలో అయితే ఆగకుండా అయితే వెళ్తున్నాము. చాలా చలి ఉంది కాబట్టి ఇంకా మధ్యలో ఇక్కడ ఆగి టీ అయినా తాగి వెళ్దామా అనేది అయితే మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో అక్కడ పక్క నుంచే ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఉంటుంది అని చెప్తున్నాను. బట్ మనకు టూ వీలర్స్ అనేది అక్కడ యాక్సెప్ట్ చేయరు కాబట్టి మేమైతే ఇలా విలేజ్ నుంచి అయితే వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్ కూడా చలికి తట్టుకోలేక చూడండి తను అసలు ఎప్పుడైనా హెల్మెట్ తీసుకొని వస్తారు కానీ అసలు మేము హెల్మెట్ తీసుకోకుండా మర్చిపోయినాం అనమాట ఆ హడావిడిలో అది. అండ్ అలానే ఇంకా కర్చీఫ్ అయితే కట్టుకున్నారనమాట తను. కర్చీఫ్ అయితే కట్టుకొని ఇంకా ఇలా వెళ్తున్నాము. టీ షాప్ ఎక్కడైనా ఉంటుందా అనేది అయితే చూస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ రోడ్ మీద వైపు అయితే ఏం లేవన్నమాట. ఇక్కడ మన ఏరియాకి వచ్చినాక తాగితే బెటర్ కదా అన్నట్టయితే వెళ్తున్నాము. సో ఫైనల్లీ అయితే అయితే వచ్చేసిందండి ఒక టీ కప్ అనే షాప్ అయితే వచ్చేసింది. అక్కడైతే మంచి అల్లం చాయ్ ఇవ్వమని చెప్పామన్నమాట. సో ఫైనల్ అయితే తనైతే ఇచ్చేసారు. ఇంకా మేము అలానే టీ అండ్ బిస్కెట్ అయితే తాగుతున్నాము. బట్ మన ఏరియాలో తాగింది వేరే ఉంటుంది కదా, సో అది అదొక అనమాట. నాకైతే నేనైతే అలా అనుకుంటాను. ఎప్పుడైనా చాలామంది ఇష్టపడతారు కదా ఈ ఏరియాలో టేస్ట్ చేద్దామని. నాకైతే మా ఏరియాలో తింటే అదొక సాటిస్ఫాక్షన్ అయితే అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్ అయితే నేను ఇంకా టీ అండ్ బిస్కెట్ అండ్ మా హస్బెండ్ నేనైతే తాగేస్తున్నాం అనమాట. ఇంకా తాగేసాక ఇంకా ఈ చలికాలంలో కొద్దిగా తాగితే ఒక బెటర్ ఫీలింగ్ అయితే అనిపిస్తుంది కదండి. సో అదే అనమాట. ఇంకా టీ అనేది తాగేసాక వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు పిల్లలు కూడా మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ అనేది ఎగ్జామ్ ఉంది కాబట్టి ఇంకా రేపు ఎలా ఉంటుంది ఏంటి, అమ్మో మళ్ళీ చలికి వస్తే ఎట్లా అయిందనే డిస్కస్ చేసేసుకుంటున్నాం అనమాట. సో నెక్స్ట్ డే వ్లాగ్ కూడా కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి. సో ఇది వచ్చేసి day two vlog. So morning అయితే యథావిధిగా మళ్ళీ అయితే రెడీ అయితే అవుతున్నాం అనమాట. సో నిన్నటికంటే ఈరోజు అయితే ఎర్లీగా అయితే లేచామన్నమాట. సో ఎందుకంటే నిన్న ఇంకా రూట్ అనేది తెలిసింది కదా మనకి. సో ఇప్పుడు అంతా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ తెలిసిన రూటే కాబట్టి ఇంకా ఫ్రీగా అనేది రెడీ అయితే అవుతున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ చూడండి, ఇంకా ఇప్పుడే అయ్యాయి కదా. సో నిన్న కాబట్టి బాక్స్ లంచ్ బాక్స్ అనేది తీసుకొని వెళ్ళలేదు. ఈరోజు అయితే ఈరోజు అయితే లంచ్ బాక్స్ అయితే తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాము. లోపలైతే అలా ఉంటుంది కదా అన్నట్లు వెళ్తున్నాము. అండ్ అలానే ఏంటంటే బైక్ అయితే అస్సలు చాలా చలి ఉంది అన్నట్టు ఈరోజు అయితే కార్ తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాము. సో మార్నింగ్ వెళ్తుంటే సో చూడండి మా రోడ్డు అస్సలు మా ఏరియాలో రోడ్ అయితే వేయడం లేదు, ఎలా అయిపోతుందో. సో మొత్తం అయితే మొత్తం డ్యామేజ్ అయితే అయిపోతుంది అనమాట ఈ రోడ్ అయితే. ఇంకా ఎర్లీగా అయితే వెళ్తున్నాము. సో చూడండి అప్పుడే మంచి అయితే ఇలా కమ్మేసింది అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే కార్ దగ్గరికి వెళ్ళైతే కార్ అయితే నీట్గా అయితే క్లీన్ చేస్తున్నారు. సో అండ్ బస్కైనా అదే అయ్యింది మాకు నిన్న సారీ నిన్న బైక్ అయినా అదే బడ్జెట్ అయ్యింది. అండ్ ఇప్పుడు కార్కైనా అదే బడ్జెట్ అవుతుంది. ఇంకా నేను బయట ఫుడ్ తిన్నాము. ఈరోజు ఏంటంటే మంచిగా ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్తే సేమ్ అవుతుంది కదా అన్నట్లు ఉద్దేశంతో అయితే మేము కార్లో అయితే వెళ్తున్నాం అనమాట. సో మంచిగా ఎలాంటి గాలి లేకుండా అయితే మంచిగా అయితే అనిపించింది. ఇంకా బాక్స్ కూడా ఏంటంటే నేనైతే మమ్మీ చికెన్ పచ్చడి అయితే పెట్టి పంపించింది అనమాట. సో నేను రైస్ అయితే వండేసాను, ఇంకా చికెన్ పచ్చడి అనేది తీసేసుకొని వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్కి అదే చెప్తున్నాను అనమాట, ఎప్పుడైనా అంతే అండి, రెడీ అయినాక బయటకు వచ్చినాక కార్ అనేది నీట్గా చేస్తారనమాట. సో చూడండి ఇక్కడ ముందు ఇలా వెళ్తుంటే అయితే మంచిగా అయితే అనిపించింది, గాలి అనేది అయితే ఏం అనిపించలేదు అనమాట. ప్రశాంతంగా అయితే వెళ్ళిపోతున్నాము మార్నింగ్. ఇంకా తనని ఏంటంటే ఆఫ్టర్నూన్ కూడా ఏం రాకు, ఇంకా మరి కార్ అయితే మళ్ళీ ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా, అక్కడే ఉండు, కార్లో తినేసే నీకు కూడా సపరేట్ బాక్స్ అనేది పెట్టానని చెప్తున్నాను అనమాట. సో తనకి సపరేట్ లంచ్ బాక్స్ అండ్ అలానే నాకు కూడా సపరేట్ లంచ్ బాక్స్ అనేది తినేసి నేను కాలేజ్లోనే తినేస్తే ఇంకా మనకు టైం కూడా సేవ్ అవుతుంది అన్నట్లే చెప్తున్నాను. ఇంకా ఫైనల్ అయితే ఇంకా బయలుదేరామండి, స్టార్ట్ అయితే అయ్యామన్నమాట. ఇంకా మంచిగా అయితే అనిపించింది. సో మన నిన్నటికి ఈ రోజుకైతే అసలు నాకైతే నిన్నటికి అసలు మొత్తం నోసు అండ్ అలానే ఇయర్స్ మొత్తం గాలిపోయి వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది అసలు వన్ డేకే. ఇంకా ఈ డే నెక్స్ట్ డే కూడా వెళ్ళాలంటే అమ్మో నా వల్ల కాదైతే అనిపిస్తుంది. సో చూడండి పక్కన మొత్తం ఎలా ఉందో, ఆ మొత్తం పంట పొలాలు చెట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి ఫుల్ గాలి అయితే అనిపించిందండి. సో అది అన్నమాట. ఇంకా నేను మార్నింగ్ ఏంటంటే జస్ట్ మేము పాలు బ్రెడ్ అనేది తినేసే తినేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదన్నమాట. సో హడావిడిలో ఇంకా ఇలా ఫ్రూట్స్ తీసుకొని అయితే వెళ్ళామన్నమాట. ఇంకా కార్లోనే కూర్చొని ఇలా ఫ్రూట్స్ తినుకుంటూ అయితే ఇంకా ఇలా అయితే స్పెండ్ చేసాం ఫ్రెండ్స్. మీరు కూడా ఎంతమంది రాశారు ఏంటి, ఎలా రాశారు ఏంటి అనేది. సో ఈసారి గ్రూప్ టూ ఎగ్జామ్కి మ్యాక్సిమం చాలామంది అంటే చాలామంది అసలు రాయలేదండి. సో ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అండ్ పడింది కాబట్టి ఇంకా చాలామంది మరి తెలుసో తెలియదో లేదో తెలియదు కానీ చాలామంది అయితే రాలేదన్నమాట. అసలు మా కా మా క్లాస్లో వచ్చేసి ఎన్ని తెలుసా, నైన్ మెంబర్స్ మాత్రమే రాశారనమాట. సో చాలామంది అయితే రాయలేదు ఎగ్జాము. సో ఫైనల్గా అయితే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. సో ఇలా అయితే అయిపోయింది, ఎగ్జామ్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా మా ఆఫ్టర్నూన్ అయితే అలా స్నాక్స్ తీసుకొని వచ్చానమాట, ఎప్పుడే ఎందుకు తినేద్దాం అన్నట్లు. సో చూడండి ఇక్కడైతే ఇంకా చికెన్ పికిల్ అండ్ అలానే ఇంకా రైస్ అయితే తీసుకొని అయితే వచ్చానమాట. ఇక్కడే గ్రౌండ్లోనే కూర్చొని అయితే తినేస్తున్నాను. సో ఇంకా బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు కదా అని ఇంకా కొద్దిగా స్నాక్స్ అయితే తీసుకొని అయితే ఇలా తింటున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా చెప్పాను, అక్కడ నువ్వు తింటుంటే ఒక క్లిప్ అనేది తీయని చెప్పాను. సో తను కూడా క్లిప్ తీశాడు. తను ఏంటంటే కార్లోనే కూర్చొని తినే తిన్నారంట. సో తను లంచ్ అయితే అక్కడే చేసేసారు. ఇంకా ఆఫ్టర్ లంచ్ తర్వాత ఇంకా అక్కడే ఉన్నామని చెప్పాను కదా. సో తను కూడా ఒక వన్ అవర్ అక్కడనే బయట ఇంకా స్పెండ్ చేసి తనైతే కాలేజ్కి అయితే వెళ్ళాడనమాట. సో టూ డేస్ కదండి, సో చాలా డేస్ తర్వాత గ్యాప్ వచ్చింది కాబట్టి ఏంటంటే ఇంకా అసలు ఇంకా సెట్ అవ్వాలి కదా మనము, అదే అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే లంచ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా లంచ్ చేశాక టైం అయితే అయ్యిందనమాట. సో టూ థర్టీకి వాళ్ళు ఇంకా విజిల్ వేస్తుంటారనమాట, అందరు లోపలికి వెళ్ళండి అనే విజిల్ అయితే వేస్తుంటారు. సో తనైతే అంకుల్ అయితే విజిల్ అయితే వేసేస్తున్నారు. ఇంకైతే నేను వాటర్ అవన్నీ చూసేసుకుంటున్నాను అనమాట. వాటర్ వెళ్ళే ముందు వాటర్, అసలు వాటరు అండ్ స్వెటరు అసలు ఏవి అలో లేదు తెలుసా. జస్ట్ ఒక I hall ticket, మన అడ్రస్ ప్రూఫ్ అండ్ పెన్ మాత్రమే లోపలికి ఎంట్రీ అనమాట. సో ఎలాంటి స్వెటరు అండ్ అసలు వాటర్ బాటిల్ కూడా అయితే అలో చేయలేదు. సో అవన్నీ నేనైతే మళ్ళీ లోపల అనేది పెట్టేసుకుని అయితే ఇంకైతే అక్కడికైతే వెళ్తున్నాను. సో మన బ్యాగ్ కూడా ఏంటంటే వాళ్ళకు చేయాలన్నమాట, అక్కడే బ్యాగ్లో అక్కడ పెట్టేస్తే ట్వంటీ రూపీస్ అనమాట. సో మార్నింగ్ ట్వంటీ రూపీస్, అలానే మళ్ళీ ఈవినింగ్ పెట్టాలని మళ్ళీ ట్వంటీ రూపీస్. ఫస్ట్ డే మాత్రం కలెక్ట్ చేశారు, సెకండ్ డే అయితే ఏం తీసేసుకోలే అమౌంట్ అయితే. సో చూడండి ఇది మొత్తం ఈవినింగ్ అయితే అలా తీసాను అనమాట. కాలేజ్ చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది అనమాట. సారీ స్కూల్ ఇది, కాలేజ్ కాదు. సో బట్ ఇందులోనే కాలేజ్ ఉంది అండ్ స్కూల్ కూడా ఉందన్నమాట. సో ఆ బిల్డింగ్లన్నీ ఇందులోనే ఉంది. అండ్ అక్కడ లోపల చర్చి కూడా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది, పెద్దగా ఉంది.
సో ఈరోజు అమ్మ ఈవినింగ్ కూడా అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట నాకు. ఎగ్జాము ఫైనల్లీ అయితే టూ డేస్ అయితే ఇలా గడిచిపోయిందండి, చాలా చాలా గడిచిపోయింది, బాగా అనిపించింది. కానీ నాకైతే ఫుల్ కోల్డ్ అయితే అయిపోయింది. వన్ డేకి అయితే చాలా జలుబు అయితే పట్టేసింది అనమాట ముక్కులు అయితే. ఇంకా నేనైతే ఇంకా వెళ్తున్నాను అనమాట. ఇంకా నిన్న కాబట్టి బూ బైక్ పైన కాబట్టి ఎర్లీగా వచ్చారు, బట్ ఈరోజు ఇంకా లేట్ అవుతుంది కదా అన్నట్లయితే నేను కాసేపు కూర్చొని ఇంకా అంకుల్ టీ అండ్ బిస్కెట్ అయితే తీసుకుంటున్నాను. సో నిన్ననే మన ఏరియాలో తాగుదాంలే అని అనుకున్నాను కాబట్టి, కానీ అక్కడ ఒక్క టీ షాప్ కూడా దొరకలేదు కదా. ఇంక ఇక్కడ అంతలోపు ఇంకా ఈరోజు కొద్దిగా టైమే పడుతుంది కదా అన్నట్లయితే ఇంకా నేను అక్కడనే కూర్చొని ఇంకా టీ బిస్కెట్ అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అంకుల్ కూడా ఇంకా రాలేదా అమ్మ సార్ అనేది అడుగుతున్నారు. ఇంకా టైం పడుతుంది అంకుల్ ఈరోజు కారు కదా అని చెప్పాను. ఇంకా అక్కడే కూర్చున్నాను అనమాట కాసేపు. ఇంకా బాగానే మాట్లాడారు అక్కడ అంకుల్స్ వాళ్ళు కూడా ఇంకా నాతో అయితే. ఇంకా చూడండి ఇలా చీకటి అవుతూనే ఉంటుంది. ఇంకా చాలామంది అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. సో అక్కడ మన ఏరియా కానీ మన ఏరియా కానీ అక్కడ ఉండాలంటే కొద్దిగా అయితే ఫియర్ అయితే అనిపిస్తుంది కదా ఎవరికైనా. బట్ ఇంకా నేనైతే వెయిట్ చేస్తున్నాను, అంత భయం ఏం అనిపించలేదు, కానీ ఇంకా అదొకటి అనిపిస్తుంది మనకి. సో ఫైనల్లీ అయితే ఇలా వెయిట్ చేస్తున్నాను అనమాట అక్కడైతే. ఇంకా అంకుల్ అదే చెప్పారు ఇంకా రాలేదా అని. సో ఇలా అడుగుతుండగానే వచ్చేసాడు అనమాట మా హస్బెండ్ అయితే ఇక్కడ. సో అక్కడ నిన్న త్వరగానే వచ్చారు, బట్ ఈరోజు కార్ కాబట్టి ఇంకా మెయిన్ ఏరియా శంషాబాద్ లోకల్ నుంచి రావాలి కాబట్టి కొద్దిగా ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయిందనమాట. బట్ నిన్నటికంటే ఈరోజు అయితే ఎర్లీగానే ఇంటికైతే వెళ్ళామండి. సో చూడండి కార్ మీద అయితే మొత్తం డస్ట్ అయితే పడిందనమాట. అక్కడైతే మొత్తం ఎలా ఉంటుందంటే అసలు రోడ్లు కూడా అంత ప్రాపర్గా అనేది లేదు. సో అలా అని ఇంకా మా హస్బెండ్ రాగానే టీ తాగేసి, ఇంకా నిన్ననే అసలు టీ షాప్ అస్సలు దొరకలేదు కదా, సో ఇప్పుడు టీ తాగేసి వెళ్తే బెటర్ కదా అని చెప్తున్నాను అనమాట. అంకుల్ అయితే ఇప్పుడే స్పెషల్గా అయితే టీ అయితే పెట్టారు, అల్లం టీ అనేది పెట్టారనమాట మా కోసమని. సో అక్కడ టీ తాగేసి మళ్ళీ కార్ వెహికల్ ఎక్కడి నుంచి వెళ్తే బాగుంటుంది అంకుల్ ఏంటి అనేది అడుగుతున్నాము అంకుల్ని. సో నే ఇక్కడ మీరు ఓఆర్ఆర్ నుంచి వెళ్తే బెటరే ఉంటుంది, ట్రాఫిక్ అయితే ఉండదు కదా, సో ఫోర్ వీలర్ కాబట్టి నో ప్రాబ్లం అని చెప్తున్నారు. సో మేమైతే ఓఆర్ఆర్ నుంచి అయితే వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. సో ట్రాఫిక్ జామ్ లేకుండా మంచిగా సేఫ్గా అయితే వెళ్ళొచ్చు కదా అని అయితే వెళ్తున్నాము. ఇక ఫైనల్లీ మా హస్బెండ్ ఏంటంటే ఇంకా చూస్తున్నారు అనమాట. సో లొకేషన్ పెట్టి కొని వెళ్దామని చూస్తున్నారు. ఇంకా నేను అదే డిస్కస్ చేస్తున్నాను. సో నిన్నైతే చాలా చలి అనిపించింది, ఎప్పుడైతే అసలు ఎంతసేపు వెళ్ళినా ఏం లేదని చెప్తున్నాను. అట్లయితేనే వస్తావా లేకపోతే రావా అని అయితే మా హస్బెండ్ అయితే అంటున్నాడు అనమాట. సో ఫైనల్లీ అయితే ఇది ఫ్రెండ్స్. సో ఈరోజు టూ డేస్ అయితే ఇలా అయితే గడిచిపోయింది అనమాట. సో హ్యాపీగా అయితే గ్రూప్ టూ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. ఇంకైతే ఇంటికైతే వెళ్ళడమే అనమాట. సో I hope friends ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఓఆర్ఆర్ నుంచి కాబట్టి ఇంకా ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా మేమైతే హ్యాపీగా అయితే ఇలా అయితే వెళ్ళిపోయామన్నమాట ఇంటికి. ఇక్కడ ఏంటంటే మధ్యలో ఓఆర్ఆర్ నుంచి వచ్చేటప్పుడు ట్రాఫిక్ లేదు, బట్ లోకల్కి ఎంటర్ అయ్యాక మాత్రం చాలా ట్రాఫిక్ అయితే అయ్యిందండి. సో అక్కడే ఒక ట్వంటీ మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా తప్పదు కదా, ఇంకా ఇది అనమాట. సో ఫైనలీ అయితే దిగేసాము. సో టూ డేస్ అయితే ఇలా గ్రూప్ ఎగ్జామ్ అయితే కంప్లీట్గా అయితే ఫినిష్ చేసేసామన్నమాట. సో రిజల్ట్ కోసం అయితే వెయిటింగ్, మరి వస్తుందా లేదా అనేది. సో ఇది ఫ్రెండ్స్ చిన్న బ్లాగ్ అయితే మీతో షేర్ చేశానండి. ఇంకా ఫైనల్లీ వచ్చే ముందు ప్రైజ్ పాపకైతే చెప్పులు లేవన్నమాట. సో చెప్పులు అయితే తీసేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాము. సో టూ డేస్ అయితే మీద ఇలా గడిచిపోయిందనమాట. టైర్డ్ అయితే అనిపించింది. ఇంకా ఈ టైం వచ్చేసి ఇప్పుడు నైన్ అయితే అవుతుందన్నమాట. ఇంక ఇంటికైతే వెళ్తున్నాము. సో చిన్న బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share and subscribe and support me friends. Thank you అండి. Thank you for watching. ఇలానే మీరు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you. Bye.